అదో రెక్కల విమానం, అందమైన ప్రయాణం. అందరినీ గమ్యస్థానానికి చేర్చడమే ఆ విమాన కర్తవ్యం. కొందరు ఆశలతో, కొందరు ఆశయంతో, కొందరు భయంతో, కొందరు ఆనందంతో ప్రయాణిస్తున్నారు. అంతలో ఓ దారుణ శబ్దం, ఆ తరువాత భయానక నిశ్శబ్దం. కన్నీళ్లు కంటి నుంచి రాలకముందే, గమ్యస్థానం చేరకముందే నెత్తుటి మరకలలో ఓ ముద్దలా అందరూ ప్రాణం విడిచారు. ఎన్నో జీవితాలు మౌనంగా ముగిసిపోయాయి. ఎందరో అమాయకులు అనామకులలా కళ్ళు మూశారు. అయిన వాళ్ళ కన్నీళ్లతో కొన్ని వందల ఇళ్లలో చీకటి ముసురుకొని ఈరోజు ఇలా గడిచింది. ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పుడూ రాకూడదు. ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పుడూ రాకూడదు.